Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ కాబట్టి మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి ఏపీ ప్రజలకైతే ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక వెంటనే ఇలా చేయమంటూ మనకి ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ భూమి అనే వెబ్ పోర్టల్ని అయితే ప్రారంభించింది. ఇందులో ఏపీలోని అన్ని భూముల ల్యాండ్ రికార్డులు అలాగే డిజిటలైజ్ అవుతాయన్నమాట. ఇక భూముల ఓనర్షిప్, భూమి ఎలాంటిది, భూమి ఎంత ఉంది, భూమిపై హక్కులు ఎవరెవరికి ఉన్నాయి, భూమిపై తనఖాలు ఉన్నాయా, ఇలాంటి సమాచారం మొత్తం అందులో అయితే ఉంటుంది. ఇది భూములకు సంబంధించిన సమాచారాన్ని పారదర్శకంగా చేస్తుంది. ఇక భూముల సమాచారాన్ని మరింత సమర్థవంతంగా ఈ పోర్టల్ అనేది చూపిస్తుంది. ఈ భూమి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా AP kutami ప్రభుత్వం మొన్నేగా వచ్చింది అని అనుకుంటే ఇక అప్పుడే ఈ పోర్టల్ ఎలా రెడీ అయింది అని కూడా మనకైతే డౌట్ అనేది వస్తుంది. కాబట్టి ఇక నిజానికి ఇది ఇప్పుడు వచ్చిన పోర్టల్ అయితే కాదు. ముఖ్యంగా ఎప్పుడైతే 2015 సంవత్సరం జూన్లో అయితే వచ్చింది. అప్పట్లో టీడీపీ ప్రభుత్వం దీన్ని బాగానే డెవలప్ అనేది చేసింది. అంతేకాకుండా ఇక వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఈ పోర్టల్ నీరు గారిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే దీనిపై ఫోకస్ అనేది పెట్టి తీర్చిదిద్దింది. ఈ పోర్టల్లో అడంగల్ ల్యాండ్ రికార్డులను చూడొచ్చు. అలాగే ఏపీలోని అన్ని గ్రామాల మ్యాప్లను ప్రజలు ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో అయితే చూసే అవకాశం అయితే కల్పిస్తున్నారు. Mee Bhumi portal ప్రయోజనాలు ఏంటని చూసినట్లయితే ముఖ్యంగా ఇది వరకు భూముల రికార్డులు చూడాలంటే ఆఫీసులకైతే వెళ్లాల్సి వచ్చేది. ఇక ఈ పోర్టల్ కారణంగా ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. పూర్తి సమాచారం ఇందులో అయితే ఉంటుంది. అలాగే భూ వివాదాలకు కూడా ఛాన్స్ లేకుండా ఇందులో సమాచారం మొత్తం పెట్టడం అనేది జరిగింది. అందువల్ల ఈ భూమి నాది అని ఎవరు కబ్జాకు పాల్పడే ఛాన్స్ అనేది ఉండదు. అలాగే ఏ భూమికి సంబంధించిన చరిత్ర అయినా ఇందులో తెలుసుకోవచ్చు. అలాగే చట్టపరమైన పేపర్లను ఇందులో పొందవచ్చు. అంటే ఓనర్షిప్ సర్టిఫికెట్లు, ఎన్కంబ్రాన్స్ సర్టిఫికెట్లు వంటివి ఈ సైట్లో అయితే లభిస్తాయి. ఈ పోర్టల్ని ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేస్తూనే ఉంటారు. ఈ భూమి ద్వారా లభించే సేవలు ఏంటని చూసినట్లయితే ముఖ్యంగా భూమి పత్రాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లను యాక్సెస్ చేయవచ్చు. అలాగే ఫిర్యాదులు చేయవచ్చు. భూస్వాములు, ఆస్తి యజమానులు కేవైసీ వివరాలను తనిఖీ చేయవచ్చు. ఇక భూమి మార్పిడి విధానానికి సంబంధించి కూడా చూడవచ్చు. అలాగే ఈ పోర్టల్ ఏదైనా ప్రక్రియ స్థితిని ఆఫీస్ బేరర్లకు SMS ద్వారా అందిస్తుంది. ల్యాండ్ సర్వేయింగ్, రిస్క్ అసెస్మెంట్ సౌకర్యాలు అనేవి లభిస్తాయి. అద్దెకు సంబంధించిన సమాచారం లభిస్తుంది. అలాగే పట్టా పాస్బుక్ వివరాల ఆధారంగా గణాంకాలను జారీ చేస్తుంది. పట్టా పేర్లను అందిస్తుంది. అన్ని ప్రాంతాల భూస్వాములు, ఆస్తి యజమానుల జాబితాను కూడా కలిగి ఉంటుంది. నేల, పంటలు, నీరు మొదలైన వాటికి సంబంధించిన సమాచారం కూడా మనకి ఇక్కడ లభిస్తుంది.
ఇక మీ అడంగల్ గ్రామ అడంగల్ని మీ భూమిలో ఎలా చెక్ చేయాలి అని కూడా చూసినట్లయితే ముందుగా మీరు అధికారిక పోర్టల్ ఏదైతే https://meebhoomi.ap.gov.inలోకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అలాగే హోమ్ పేజీలో adangal or village adangal option click చేయాలి. ఇక తర్వాత ముఖ్యంగా చూసినట్లయితే ఏదైతే కొత్త పేజీ అనేది ఓపెన్ అవుతుంది. మీ జిల్లా లేదా మండలం, గ్రామం పేరు ఎంచుకోవాలి. తర్వాత అడంగల్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇక క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు క్లిక్ బటన్ క్లిక్ చేయాలి. అప్పుడు స్క్రీన్పై అడంగల్ లేదా గ్రామ, ఇక దీనికి సంబంధించి ఏదైతే మీకు సంబంధించిన వివరాలు అనేవి కనిపించడం అనేది జరుగుతుంది. మీ 1B గ్రామ are me 1B are గ్రామ 1Bని మీ భూమిలో ఎలా చెక్ చేయాలి అని చూసినట్లయితే ఇందుకోసం గాను ముందుగా మీరు అధికారిక పోర్టల్ ఏదైతే https://meebhoomi.ap.gov.inలోకి వెళ్ళి హోమ్ పేజ్లో మీ 1-B or village 1-B link click చేయాల్సి ఉంటుంది. ఇక కొత్తగా పేజీ ఓపెన్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు జిల్లా పేరు, అలాగే మండలం పేరు, ఇక గ్రామం పేరు సెలెక్ట్ అనేది చేయాలి. తర్వాత ROR-1B option click చేయాలి. తర్వాత క్యాప్చా అనేది కోడ్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు క్లిక్ బటన్ క్లిక్ చేసిన వెంటనే ఇక అప్పుడు మీకు స్క్రీన్పై అయితే 1B village or 1B link ద్వారా వివరాలు అనేవి కనిపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇక ఎలక్ట్రానిక్ పాస్బుక్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా మనకి డౌట్ అనేది రావచ్చు. కాబట్టి ఇక ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చూసినట్లయితే ముందుగా ఇందుకోసం మనం అధికారిక పోర్టల్ అయిన https://meebhoomi.ap.gov.inలోకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అంతేకాకుండా హోమ్ పేజీలో ఎలక్ట్రానిక్ పాస్బుక్ డౌన్లోడ్ ఆప్షన్పై అయితే క్లిక్ చేయాలి. ఇక ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి కొత్త పేజీ అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు జిల్లా పేరు, మండలం పేరు, అలాగే గ్రామం పేరు అనేది సెలెక్ట్ చేయాలి. తర్వాత మీ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇక తర్వాత క్యాప్చా కోడ్ అనేది ఇవ్వడం జరిగిన నేపథ్యంలో ఇక చివరిగా క్లిక్ బటన్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు స్క్రీన్ ప్లే అయితే ఎలక్ట్రానిక్ పాస్బుక్ డౌన్లోడ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా కనిపించిన నేపథ్యంలోనే ముఖ్యంగా డౌన్లోడ్ పై అయితే క్లిక్ చేయాలి. ఇలా Mee Bhumi portal నుంచి సమగ్ర సమాచారాన్ని అయితే పొందవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, అయితే Mee Bhumi portal కి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉంది. ముఖ్యంగా ఇది మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో ఈ వెబ్సైట్ని అయితే డెవలప్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏ విధమైన సౌకర్యాలు అనేది ప్రజలు అనేది పొందవచ్చు, ఎంత భద్రతగా మన భూమికి సంబంధించిన వివరాలు అనేవి పొందుపరిచారు. అంతేకాకుండా ఏ ఏ సౌకర్యాలు మనం ఈ విధంగా ఏ సేవలను అనేవి పొందొచ్చు అనే పూర్తి సమాచారాన్ని మరిన్ని ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ గవర్నమెంట్కి సంబంధించి, అలాగే పథకాలకి సంబంధించి ఏ ఇతర ఇంపార్టెంట్ మెయిన్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలనుకున్నా వెంటనే మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక వెంటనే వీడియోని అయితే లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.